మద్దిపాడు మండలం సీతారామపురం గ్రామం కో కోస్టాల్ దగ్గర రాష్ట్రస్థాయి క్రికెట్ టోర్నమెంట్ పోటీలను ప్రారంభించిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్. ఈ కార్యక్రమంలో ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, పోతినేని శ్రీనివాసరావు, పిఎస్ఆర్ గట్టినేని అయ్యన్న, నల్లూరి శ్రీనివాసరావు, గోరంట్ల చిరంజీవి, మండవ వెంకటస్వామి, మన్నం కృష్ణ, అడకా స్వాములు, రాయపాటి శ్రీనివాసరావు, వడ్డెంపూడి శ్రీనివాసరావు, ప్రభాకర్ రెడ్డి, నరసింహారావు, ముప్ప రవి, నందిగం కోటయ్య, శివ మరియు మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం.
ఖమ్మం ప్రీమియర్ లీగ్ లోకి ఇప్పుడు మన ముఖ్య అతిథిగా విచ్చేసి విచ్చేస్తున్నారు మన డైనమిక్ లీడర్ సంతనూతలపాడు శాసనసభ్యులు
సంతనూతలపాడు సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం.
విజయ్. అందరూ బయటకు రావాలి ప్లీజ్, గ్రౌండ్ క్లియర్ చేయాలి.
మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం.
ఆ రెండు టీమ్స్ వరకు అక్కడ లైన్ ఫార్ములేషన్ కావాలి.
జై టీడీపీ, జై జై TDP, జై Janasena, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
Two teams captain Uppugunduru Gajulapalem two teams పిచ్చుకుని వైపున ఫార్ములేషన్ కండి. ఇప్పుడే ఇచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
చీమకుర్తి జనమంతా అభయమిచ్చిన దబంగం, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట.
శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ ఎంఎం సభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు టోర్నమెంట్ ని ఇనాగ్రేట్ చేయడానికి సంతనూతలపాడు శాసనసభ్యులు ఎంఎం డైనమిక్ లీడర్ విజయ్ కుమార్ గారు ఇప్పుడు రిబ్బన్ కట్ చేసి టోర్నమెంట్ ని ప్రారంభిస్తున్నారు.
జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, cycle గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
క్రీస్తు ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా మన మద్దిపాడు మండలంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క టోర్నమెంట్ ని M M Premier League season number వన్ ప్రారంభించి మొట్టమొదటి ఇనాగ్రేషన్ మ్యాచ్ ఉప్పుగుల్లూరు వర్సెస్ గణేశులపాలెం మధ్య ఒక మంచి మ్యాచ్ అయితే ప్రారంభించారు.
మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, poor to rich పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు.
క్రీడాకారులందరూ వెళ్ళి పరిచయ కార్యక్రమం జరుగుతుంది. M M Premier League season number one, M M Premier League season number one,
జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం.
M M Premier League
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం.
మన సంతనూతలపాడు శాసనసభ్యులు ఎంఎం డైనమిక్ లీడర్ విజయ్ కుమార్ గారు ఇప్పుడు పరిచయ కార్యక్రమం చేసుకుని టాస్ వేయడానికి రెడీగా ఉన్నారు.
పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం.
మ్యాచ్ ఇనాగ్రేషన్ కుప్పగుండూరు వర్సెస్ గాజులపాలెం మధ్య ఒక మంచి మ్యాచ్ ఇనాగ్రేషన్ మ్యాచ్గా మన M M Premier League season number one Mini Friends వారు టోర్నమెంట్ ఈ వేసవిని ప్రారంభించారు.
పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై TDP, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు పాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం. రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం.
చేశారు.
సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం. మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం.
మన సంతనూతలపాడు శాసనసభ్యులు, డైనమిక్ లీడర్, చదువులోనే కాదు రాజకీయాల్లోనే కాదు ఆటల్లో కూడా ముందంజ వేస్తుంటానని చెప్పి విజయ్ కుమార్ బిఎన్ విజయ్ కుమార్ గారు ఈ యొక్క టోర్నమెంట్కి ఇనాగ్రేట్ చేయడానికి వచ్చినందుకు మనీ ఫ్రెండ్స్ తరఫు నుంచి కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుతా ఉన్నాం.
జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ సీటు.
ఏయ్.
చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగారమోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట.
ఫ్రెండ్స్ మంచి ఆలోచన చేసుకొని ఈ యొక్క టోర్నమెంట్ ని ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఈ యొక్క టోర్నమెంట్ ఒక పదిహేను నుంచి మనీ ఫ్రెండ్స్
బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
మధ్యప్రదేశ్లో చాలా చక్కటి ఆలోచన చేసుకుని వేసవిలో చక్కటి విశాఖపట్నమే కాకుండా ఎంఎం ప్రీమియర్ లీగ్ సీజన్ నెంబర్ వన్ నుంచి మొదటిసారిగా అభిమానులు కూడా మళ్ళీ సార్ అలాగే పోతున్న బౌలింగ్ చక్కటి షాట్ అయితే కొట్టున్నారు సార్
సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ సీటు. మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు.
నిరూపించారు మన విజయ్ కుమార్ గారు.
జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
విశాఖపట్నం శాసనసభ్యులు young and dynamic leader B N Vijay Kumar గారిని వచ్చి ఒక స్టేజ్ అలంకరణ చేస్తున్నారు. మొత్తం వెంకటస్వామి గారు, మరకా స్వామి గారు, ఇటుగుండు నరసింహరావు గారు, నాగేశ్వరరావు గారు,
సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ సీటు.
గోరంత చిరంజీవి గారు, రాయపాటి సీఎం గారు, నల్లూరి శ్రీనివాసరావు గారు అందరినీ కూడా పేరు పేరున ముఖ్య అతిథిగా వచ్చి స్టేజీని యూత్ ఫోర్స్ నుంచి చక్కటి సత్కారం మన సంతనూతలపాడు శాసనసభ్యులు యంగ్ డైనమిక్ లీడర్ అయినటువంటి మన బిఎన్ విజయ్ కుమార్ గారికి సేవతో సత్కరిస్తున్నారు. Money fans Youth Force M M Premier League season number one మద్దిపాడు మండలం మొట్టమొదటిసారిగా ఈ యొక్క టోర్నమెంట్ ని ప్రారంభించబడింది.
M M Premier Premier League season M M Money and Friends ద్వారా ఈరోజు ఒక బ్రహ్మాండమైన క్రికెట్ పోటీలు దగ్గర దగ్గర ట్వంటీ టీమ్స్ వచ్చాయని మాకు తెలిసింది. మంచి స్పోర్ట్స్ పైన స్పిరిట్తో, ప్రొఫెషనల్గా స్పోర్టివ్ స్పిరిట్తో ప్రొఫెషనల్గా క్రికెట్ ఆడాలని కోరుకుంటా ఉన్నాను. స్పోర్ట్స్ ఎప్పుడు స్టూడెంట్స్ అనేవాళ్ళు, యువత స్టడీస్ అండ్ స్పోర్ట్స్ ఈక్వల్గా చూడాలి. ఎప్పుడైనా కానీ స్పోర్ట్స్ బాగా ఆడితేనే వాళ్ళకి మెంటల్గా, ఫిజికల్గా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది టీవీలు ఎక్కువైపోయి స్పోర్ట్స్లో తగ్గుతుంది. అందుకని మనకు అనేక వ్యాధులు కూడా వస్తాయి. చిన్న చిన్న పిల్లలకి షుగర్లు రావటం, ఇవన్నీ రావటం మనం గమనిస్తూ ఉన్నాం. అందుకని ఇలాంటి మంచి స్పోర్ట్స్ టోర్నమెంట్స్ ఎంకరేజ్ చేయటం, వీళ్ళు చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ స్పోర్ట్స్, ఈ ప్రీమియర్ లీగు బాగా సక్సెస్ఫుల్ కావాలని, ఇక్కడ మంచి స్పోర్ట్స్ స్పిరిట్తో ఆటలు సాగాలని కోరుకుంటూ ఈ the organisation Money and Friends అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, కంగ్రాచులేషన్ తెలియజేస్తాను. నమస్కారం.
మద్దిపాడు సీజన్ ఫస్ట్ ఇది. సో మేము ఈ సంవత్సరం సో కొత్తగా పెడుతున్నాం. సో మేము మనీ ఫ్రెండ్స్ అందరం కలిసి నీట్గా మనం ఈ ఈ ఈ అగ్రికల్చర్ ల్యాండ్ని మన నీట్గా గ్రౌండ్ చేసుకొని, నీట్గా చేసుకొని ఫస్ట్ సీజన్ స్టార్ట్ స్టార్ట్ చేస్తున్నాం. సో మాకు చాలా కమిటీ కమిటీ మెంబర్స్ కానీ, మన రా- రాజకీయ నాయకులు కానీ, పెద్దలు కానీ, పిల్లలు కానీ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారు. సో ఇలాంటివి మరి ఫ్యూచర్లో ముందు ముందు మేము చాలా కొనసాగిస్తామని మేము కోరుకుంటున్నాం. అలానే ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. సో మా ముఖ్యంగా మన మణికంఠ మణికంఠ ఆధ్వర్యంలో చేస్తున్నాం ఇది. సో మనవాడు నీట్గా అన్నిటికీ సహకరించి ముందు ముందు సాగించాడు. సో the- మనోడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తె- తెలియజేయాలి. సో అది సో బహుమతులు వచ్చేసి సో ఫస్ట్
బహుమతులు బహుమతులు స్పాన్సర్స్.
మరి అదే ఆ, అందరికీ నమస్కారం. ఈ యొక్క టోర్నమెంట్ ఇది ఫస్ట్ టైం మేము కండక్ట్ చేస్తున్నాం. ఇది ఎంఎం ప్రీమియర్ లీగ్ మద్దిపాడు సీజన్ వన్.
ఆ డ్రోన్ కొద్దిగా అటు ఎగిరేయమ్మా.
ఇది ఇదే విధంగా ముందు ముందుకి కొనసాగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంట్కి ఒక ట్వంటీ టీమ్స్ పార్టిసిపేట్ చేసినాయి. ట్వంటీ టీమ్స్ ఇవి కాన్స్టిట్యూషన్ లెవెల్లో ఉంటుంది. దీంట్లో పార్టిసిపేట్ చేసే ప్రతి టీము సిక్స్టీన్ మెంబర్స్ ఒక కాన్స్టిట్యూన్సీ సంబంధించి ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా ఈ టోర్నమెంట్ లీగ్స్ మరియు క్వార్టర్స్, సెమీస్, ఫైనల్ విధంగా జరుగుతుంది. ఈ యొక్క టోర్నమెంట్కి ముఖ్యంగా సపోర్ట్ చేసిన వారు శ్రీ పోతినేని శ్రీనివాసరావు గారు అలియాస్ పిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్. మరియు అది ఆయన మనకి first prize one lakh rupees ఇచ్చారు. సెకండ్ ప్రైజ్ అన్న ఎన్టీఆర్ అభిమానులు మద్దిపాడు మండలం వాళ్ళు సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చారు. మరియు థర్డ్ ప్రైజ్ సత్య ఎక్స్పోర్ట్స్ జి రాజశేఖర్ గారు మనకి యాభై వేలు ఇచ్చారు. ఫోర్త్ ప్రైజు శ్రీ శ్రీనివాస సప్ ఆటో టెంట్ సప్లైస్ మా కాదర్ అన్న, ఈ ఈ మధ్యకాలంలో ఆయన స్వర్గీయులై ఉన్నారు. ఆయన పేరు మీద వాళ్ళ బామ్మర్ది అయిన కాదర్ బాషా గారు, ఒంగోలు కానిస్టేబుల్ గారు మనకి ఫోర్త్ ప్రైజ్ ఇచ్చున్నారు. అదేవిధంగా ఎంవీపీ ప్లేయరు గోరంట్ల హనుమంతరావు గారు, దొడ్డవారపల్లి గ్రామం సంబంధించిన వారు, ఆయన టెన్ టెన్ థౌసండ్ రూపీస్ ఇచ్చారు. అదేవిధంగా best batsmen five thousand rupees దండు రామాంజనేయులు గారు ఇచ్చారు. మరియు బెస్ట్ ఫీల్డరు ఫైవ్ థౌజండ్ మన బృందావన్ టీ స్టాల్ ఆయన ఇచ్చారు. మరియు బెస్ట్ బ్యాట్స్మెన్, బెస్ట్ బౌలరు మనకి ఈమని వెంకటేశ్వర్లు గారు మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మరియు కొంతమంది సభ్యులు లంచ్ మనకు ప్రొవైడ్ చేశారు. అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు.